B nine news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ పట్టణంలోని తుంగభద్రా నదిని పురపాలక అధికారులు కలుషితం చేస్తున్నారని BRS నాయకులు బోరెల్లి మహేష్ ఆరోపించారు. పట్టణంలో డంపింగ్ యార్డ్ ఉన్నప్పటికీ పురపాలక అధికారులు అలంపూర్ పదో వార్డులో సేకరిస్తున్న చెత్తను, వ్యర్థాలను తీసుకెళ్లి తుంగభద్ర నది ఒడ్డున డంప్ చేస్తున్నారని, దీనివల్ల నది నీరు కలుషితం అవడంతో పాటు ప్రజలు రోగాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉందని మహేష్ మండిపడ్డారు.
నమస్కారం అండి. ఇప్పుడు అలంపూరు మున్సిపాలిటీ గురించి మాట్లాడదామని మీ దగ్గరికి వచ్చాము. అలంపూరు మున్సిపాలిటీ అనే దానికంటే మురికి పాలిటీ అనాలి. ఎందుకంటే తుంగభద్ర నది ఒడ్డున ఇదో ఇక్కడ చూడండి, అలంపూర్లో ఉన్నటువంటి మొత్తం మురికంతా కూడా ఇక్కడ తెచ్చేస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. దీని ద్వారా ఈ మొత్తం ఈ గలీజ్ అంతా కూడా తుంగభద్ర నదిలో కలిసిపోతుంది. డంపింగ్ యార్డ్ ఉన్నప్పటికీ కూడా దానిని వినియోగించుకోకుండా ఈ ఊర్లో ఉన్న మురికంతా కూడా ఇగో ఈ రెండు దళిత వాడలు, ఆ అంబేద్కర్ కాలనీ, సంతోష్ నగర్ కాలనీ, తర్వాత ఈ చుట్టుపక్కల కాలనీలకు ఒక భయంకరమైన దుర్వాసన ఈ ఈ యొక్క డంపింగ్ ద్వారా, ఈ మురికి ద్వారా వస్తుంది. దీని ద్వారా దోమలు, రకరకాల వ్యాధులు, దాని దోమల ద్వారా రకరకాల వ్యాధులు, సీజన్ వ్యాధులు వస్తున్నప్పటికీ కూడా మున్సిపాలిటీలో ఉన్నటువంటి అధికారులు ఏమాత్రం చలనము లేకుండా నిమ్ముకు నీరెత్తినట్టుగా ఉన్నారు. ఎంత ఘోరంగా ఉందంటే ఇక్కడ వస్తే కనీసం ఈ నిలవడానికి కూడా అవకాశం లేకుండా అంతటి దుర్వాసన ఉంటుంది. ఇంకోటి, నిత్యము కూడా ఒక క్షేత్రము, ఒక పవిత్రమైనటువంటి అష్టదశ శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠమైనటువంటి జోగులాంబ అమ్మవారికి స్వామివారికి అభిషేకం చేసేటువంటి తుంగభద్ర నీటిని కూడా కలుషితం చేస్తున్నారు. ఇదే నీళ్లు మళ్ళీ స్వామివారికి అమ్మవారికి అభిషేకం చేస్తున్నారు. ఇదే నీళ్ళని మళ్ళీ ప్రజలకు అందిస్తున్నారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అలంపూర్లో ఉందంటే, ఈ మున్సిపాలిటీ అని చెప్పుకుంటున్నాము కానీ ఇది మురికి పాలిటీ. ఇది ప్రజలను రోగాల బారిన, లేకపోతే వ్యాధి బారిన, రకరకాల ఇబ్బందులకు గురి చేసేటువంటి మున్సిపాలిటీగా ఈ అలంపూరు క్షేత్రం ఉండడం అనేటువంటిది చాలా బాధాకరం. కాబట్టి మున్సిపాలిటీ అధికారులు, గౌరవ కలెక్టర్ గారు ఎక్కడో సింగారం దగ్గర ఏర్పాటు చేసినటువంటి డంపింగ్ను మీరు ఓపెన్ చేయించే కార్యక్రమం చేపట్టండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు సమంగా పనిచేస్తలేవు. నీళ్లు ఎక్కడ పడితే అక్కడ కాలనీలో మురికి వాడగా నీ నీళ్ళన్నీ కూడా ఆగిపోయినాయి రోడ్ల మీద. ఇదంతా కూడా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి అలంపూర్లో నెలకొంది. ఈ సమస్యను తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పేసి ఉన్నత అధికారులను, మున్సిపాలిటీ అధికారులను కోరడం జరుగుతుంది. Thank you, నమస్కారం.